Hi hello, welcome back to my channel. ఈరోజు ఏమైందంటే, ఈరోజు కళ్ళు దానికి ఈత చెట్లకు వచ్చినాము. మొత్తం ఇవన్నీ చెట్లకు వచ్చినాము. నా ఒకసారి చూడండి, చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇలాంటి వీడియోలు కంటే మన ఛానల్ ఇప్పటి నుంచి ఇట్లాంటి వీడియోలు ఎక్కువ వస్తుంటాయి. మంచి కంటెంట్ చేస్తున్నాము. మీ సపోర్టు, మీ లవ్ ఎప్పటికీ మాకు చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you for watching. పదండి వీడియోలోకి వెళ్దాం, చూద్దాం.
మనకు హైదరాబాద్లో ఉండే వాళ్ళకు కళ్ళు దొరకాలంటే చాలా కష్టం కదా. మన ఊర్లలో అయితే కళ్ళు రెగ్యులర్గా చూస్తుంటాం, చెట్లు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ హైదరాబాద్లో వచ్చేసి మనకు కళ్ళు దొరకాలంటే చాలా సాహసం చేయాలని చెప్తా. ఎందుకంటే ఇక్కడ మనకు నా ఫ్రెండ్ చెప్పిండు ఇక్కడ కళ్ళు బాగుంటుందని. సో ఈ కళ్ళు దగ్గరికి వచ్చాము, కళ్ళు తాగుదామని. ఇంత లోపలికి తీసుకెళ్ళిండు, చాలా లోపలికి వెళ్ళినాం. చూడండి మొత్తం చెట్లు అడవి లాగా ఉన్నది. కళ్ళు గురించి అయితే ఇక్కడ వరకు వచ్చినాం, కళ్ళు తాగుదామని. టేస్ట్ ఎట్లా ఉందో చూడాలి. మీరు కూడా ఇలాగ మేము వెళ్ళినట్టు ఇట్లా చెట్ల పుట్టలల్లో ఇంత లాంగ్ వెళ్ళి కళ్ళు తాగిరో మీరు ఇట్లా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు కదా ఈ కళ్ళు గురించి అని చాలా <laughs> తిరగడం.
ఏమో అని చెప్తున్నా, ఇంత ఇంతనే పడుతున్నాయి. ఉన్న మాట చెప్తున్నా, ఇంకా కళ్ళకు జోరుగా రాలేవి. కళ్ళుకు వస్తే నేను ఇప్పుడు పోయినా.
కళ్ళు తక్కువ ఉన్నాయి.
కళ్ళు తక్కువనే కాదు, జోరుకు వస్తే నేను పోలేదు. ఏం లేవన్నా, ఇవే ఉన్నాయి. ఉన్న మాట చెప్తున్నా, అయిపోయి 6కు 10 ఎక్కువ తక్కువ ఈజీలు కోపియలే. ఇంకా కళ్ళు సెట్ అయినా గిరాకీ సెట్ అయినా పోతా. ఉన్న మాట చెప్తున్నా. దా ఇప్పుడు ఎందుకు కాదన్నా కళ్ళు కళ్ళు కాదంటావు?
తాగన్నా? తాగు తాగు తాగు.
ఇదే ఉంటుంది కళ్ళు ఏమంటారు?
మంచిగుందా?
ఎవరన్నా ఇటుకొచ్చి వాళ్ళు ఒకటి ఒకటి.
ఏంద్రా
ఇక్కడ అది ఇక్కడ లీటర్ బాటిల్, రేపు లీటర్ బాటిల్ అడిగావు తాత.
ఇంకా తాను చెప్తున్నా ఉన్నావురా ఘటన నుంచి.
కళ్ళు.
ఇక్కడ పొడి కొట్టుకుంటే వస్తాయి, తాగితే వస్తాయి.
అది జూమ్ ఇన్ జూమ్ అవుట్ ఉంది చూసినావు, అది వాడు మంచిగా.
అంతేగా.
అంతేనా?
లీటర్ పక్క పెట్టుకున్నాం.
ఇది ఒకటి చెట్టు ఇది.
అది కళ్ళు.
ఏది కళ్ళు?
చేసుకో, నువ్వు లొట్టు మొత్తం తీసేసుకో. లొట్టు కావాలన్నారు.
సార్ చెప్పండి.
తల మీద చల్లుకోండి.
హలో, గిరాకు ఉన్నది, ఏం చేస్తాను?
అన్నీ ఉంటే చేపి అందుకోసం కదా సార్ చేపించేది. ఒక 5 రోజులు టైం పడుతుంది అంతేనా?
ఫోన్ చేస్తా, చేయలే ఇంకా.
చేసేది
వస్తాడు వస్తాడు, ఎట్లాగైనా వస్తాడు.
ఎందుకు కొడుతున్నావు?
ఎండ పెడితే మంచిగా ఇట్లా పొంగుతుంది, ఫుల్ పొంగుతుంది ఇట్లా.
రెండు డిక్కీలు పడతాయి మధ్యకు పడతాయి ప్లేస్ ఉంటుంది కదా.
ఓకే,
సరే సరే,
అన్న ఇక్కడ పెడుతున్నా,
పొంగని పొంగని.
జర మూత తీసి పెట్టు.
పొంగుతుందా?
పొంగుతుంది.
ఇష్టం. లగేజ్ ఉందంటే బండి వంట సామాన్ ఎంత సామాన్ ఉంటుంది
అన్నది ఇప్పుడే వంగుతా ఉన్నాయి.
ఆ మూత లూజ్ చేసి పెట్టిన.
తగ్గించి తీసుకుంటే పెట్టు. ఒక 5-10 వేలు అయితే కానీ మంచిగా బండి కన్ను పట్టుకుని
దా వాళ్ళు పెట్టేది
చెప్పు.
పడుకులో పండుకున్నట్టు
తీసుకోదాం.
సరే సరే.
సీట్ల పెట్టి ఎట్లా కప్పుతుంది.
ఇంత కలిగిర ఇంత ఇంత తెల్లగా ఉన్నది.
10 గంటలు 10 గంటలు కానీ మధ్యలో 4-5 స్టాప్లే ఉంటాయి కదా సార్.
మళ్ళీ నీళ్ళే
అదే పెట్టు.
1500 లోపు వస్తుంది. తిరుపతి పోతే వస్తాయి కదా సార్ 1200, 1500.
చల్లగా ఎక్కడి నుంచి వస్తుంది?
ఇది 70 కిలోమీటర్లు పెడితే ఇదో 80 కిలోమీటర్లు ఉంది.
ఎల్లుండి ఆ సోమవారం నుంచి మబ్బులు 5 గంటలకే ఉంటాయి. అప్పుడు వెళ్తుంది ఇక కళ్ళు జోరుగా పడుతుంది, చలి పెడతా ఉంటుంది.
ఎంతగాని గిది చెప్తే ఎట్లా?
అది 80 కిలోమీటర్లు పెడతారు సార్.
అది కావాలి నాకు, అసలు కావాలి.
అది 80, ఇది 70. అది పంపేవాళ్ళు ఆ కొత్త పట్ట
ఈ రెండు తాగినాము, తాగినాక వస్తున్నాము.
ఇక మంచికో బాటిల్ పట్టుకున్నావు.
మైలేజ్ రాదు
మంచిగా పార్టీ తాగుతాం భయ్య, మంచిగా పార్టీ తాగుతామా?
మంచిగా బాటిల్ తాగు. ఏ మంచికో బాటిల్ తావా?
ఇది కాదు,
ఏ నేత మంచికో నేత తా.
ఏ కళ్ళు మూసుకొని తాగుతావు, లీటరే అది పెద్ద అదే.
లీటర్ అయినా ఇది పెద్ద ఏం కాదుగా.
ఎక్కడ తీసుకోవద్దా దుర్గమాత మరి? దుర్గమాత లేదండి.
ఏ దుర్గమాత
దుర్గమాత అంటే గివి కాలు ఏం తాగుతారు?
నేనైతే స్టార్ట్ చేసారు.
తాగుతురా?
మేము 11 రోజులు నేను దీక్షలు ఉన్నా. ఆయన ఎక్కడి దీక్షలు అమ్మవారు వచ్చిన వాళ్ళు తాగుతారు. ఇక నాకు ఇక్కడ తీసేసి
చేస్తే మంచిగా కరెక్ట్ చేయాలి.
తాగుతారట కదా.
ఏ నన్ను కలపకన్నా
అది మాత్రం నువ్వెందుకు కలిపోతావు?
రాజన్న మరి.
చెప్పానా?
కాదు, ఇప్పుడు మన వాళ్ళకి ఏమైనా చెప్పేది ఉంటే చెప్పు.
ఇది ఎక్కడ చెప్పన్నా,
ఏం చెప్పాలి?
చెప్పు.
మొన్న చీరాలు పోయిన అనిపించింది అది.
ఏం చెప్పాను?
కళ్ళు తాగాలి పొద్దున వచ్చి,
కానీ
పొద్దు పొద్దున వచ్చి కళ్ళు తాగాలి, మంచిగా హెల్త్ మంచిది అని చెప్పు.
కళ్ళు తాగితే మంచిది.
రోజు
చెప్పు, ఏం భయం ఏముంది?
రా శేఖరణ చెప్తాడు, శేఖరణ చెప్తాడు కళ్ళు గురించి. ఆగు.
చెప్తాడు కదా,
ఏం చెప్పాలా? చెప్పు, రోజు తాగొద్దు, రోజు ఎప్పుడో ఒకసారి తాగాలి మంచిగా.
శేఖరణ కళ్ళు గురించి చెప్పు.
మందు తాగొద్దు, కళ్ళు తాగాలని చెప్పు.
ఈతకాళ్ళు ఇది బాగుంటది, కిడ్నీ రాళ్ళు కూడా పోతాయి, బాగుంటది. రోజు మార్నింగ్ 5 ప్రతి వచ్చి తాగాల, హెల్త్కు మంచిది. కిడ్నీ స్టోన్స్ ఉన్నా ఏదైనా మూత్రం సమస్య ఉన్న అన్నిటికీ పోతుంది, బాగుంటది ఈతకాళ్ళు. ఆయన కళ్ళు పోస్తాడు. లొకేషన్ వచ్చి ఆర్ఎన్ నగర్, ఆయన చూపెట్టు. లొకేషన్ వచ్చేసి ఆర్ఎన్ నగర్. ఏం పేరన్నా?
పోయినవా?
కరుణాకర్ గౌడు లోపలికి వచ్చి, కాకపోతే మీకు నెంబర్ ఇస్తా, లొకేషన్ పెడతా, ఇక్కడ బాగుంటది.
నంబర్ మెన్షన్ చేస్తుంది.
అందరం వచ్చి తాగినాం మార్నింగ్ వచ్చేసి.
ఓకే.
ఫెస్టివల్ అని వచ్చేసి ఈతకాలు తాగుతున్నాం.
Okay friends.
Okay friends, bye. 300 వేసుకుందాం, కళ్ళు వస్తుంది, తినంత కూర వస్తుంది, ఫ్రై చేపించుకుందాం, పోయి అలాగే తాగుదాం.
మస్తుంటది.
ఏదో గక్కడ గక్కడ నేను
ఎట్లుంది కళ్ళు?
సూపర్ ఉంది ఆ కళ్ళు. మార్నింగ్ మేము గంటన్నర సేపు అనుకున్నాం.
ఇట్లానే ఉందా? సూపర్. ఇట్లానే దీని
ఏ దీనికన్నా
మొత్తం ఇవి రాలిపోతుంది.
2 గంటలు అనుకున్నాం.
ఇది రాలిపోతాయి.
అదే జోక్ కాదు, ఎట్లా ఉంటుంది అంటే
చికెన్ ఫ్రై, బోటి ఫ్రై, చికెన్ ఫ్రై, బోటి ఫ్రై,
లివర్ ఫ్రై,
లొట్టి, లివర్ ఫ్రై అన్ని తీసుకున్నాం. మంచిగా కూర్చున్నాం, సాపేసుకున్నాం, తిన్నాం, మంచిగా ఏం చేసినాం.
రొయ్యల ఫ్రై లేదా?
వంశీ నేను ముగ్గురమే పోయినాం, అనుకోకుండా పోయినాం ఆడికి.
అయితే లేదు. అమ్మ కళ్ళు అంటే అది కళ్ళు
కానా ఇప్పుడు నీ బండి మీద
కాదన్న అట్లా అంటావు కళ్ళు బొక్కలు పడ్డా.
అమ్మాయి ఏమన్నా
ఇగో ఆయన బండి మీద పోయిందన్న. ఏం చేసిందంటే మంచిగా ఎక్కించుకున్నాడు.
దిగనంటుందంట కదా.
ఆహా, లొకేషన్ లొకేషన్ కాడికి వేయండి, లొకేషన్ కాడికి వేయండు, ఎక్కించుకున్నాడు అమ్మాయిని. కూర్చుంది అమ్మాయి. అమ్మాయి మంచిగా మప్పులు ఉంది, అంటే కొంచెం గంజా పెట్టిందో తాగిందో ఏం చేసిందో తెలియదు. ఇక ఆమె డ్రాప్ ఇంటికి వచ్చింది, ఇంటికి దగ్గరకు వచ్చింది. అంటే కొంచెం దూరం ఉంది అనుకో, 100 మీటర్లు అటు ఇటు దూరం ఉంది అనుకో. ఇక దిగమంటే దిగుతలేదంట. ఏంద్రా అంటుందంట, ఏయ్ ఏంద్రా ఏం చేస్తావు ఏ అంటుందంట.
నన్ను ఏం చేస్తావు చెయ్యి.
ఇక అది అటు అటు దొరుకుతుందంట, ఇటు దొరుకుతుందంట. ఇక దొరికినాక ఏమంటే పదక పొంటలు వచ్చిందట.
అయితే అదృష్టవంతుడు శేఖర్ అన్న, మాకే దొరికే అట్లా.
శేఖర్ అన్న దొరుకుతుంది మన
మనకు దొరికితే అందగాడు.
ఇక దిగమంటే దిగుతలేదట అన్న.
అందగాడు, ఆ అందము, ఆ ఫేస్ వాల్యూ పోల్చగలుగుతామా?
ఫేస్లో అందం ఉంటేనే మంచి ఫ్లాట్ అవుతారు.
ఏ లేదు.
ఆయన కళ్ళే వేరే.
అందగాడు.
అందగాడు, రసికుడు, మంచి రసికుడు.
అంత పోయింది, సగం పోయింది.
కామం కాళ్ళు.
అయినా అందమే అన్న, అది పోయినందుకు అందం వచ్చింది నీకు.
పోయిందిగా.
అదే అందం.
సగం పోయింది.
సగం పోతే ఉంది, అర్ధ ఎకరం
మాకు కూడా పోయింది మరి.
వచ్చేసండి వేయాల బురాన్ ఉండాలి.
ఏం మస్తు సూపర్ అన్న. మేము అసలే మంచి 5 4 గంటల దాకా అనుకున్నాం.
ఇట్లా కాదు, ఎట్లుంటది అంటే లొకేషన్ మాత్రం దానమ్మ దద్దరిలా. ఎట్లుంది లొకేషన్?
సూపర్ ఉంది లొకేషన్.
ఏ లొకేషన్?
లొకేషన్ బాగుందన్న.
అది నేను ఊర్లే పేరు లేదా?
అన్నా అంటూ
లొకేషన్ బాగుంది.
ఊర్లే పేరు లేదు చెప్పా. గట్లా.
తాను చూస్తే అసలు నువ్వు తాగు అది కొడితే అన్న నేను తిట్టుకుంటాను అంటూ.
వాడా?
ఆ?
తాగుతాడు తాగుతాడు.
తాగుతాడు తాగుతాడు, జర చేస్తాను అన్నట్టు
జర మన ముచ్చట తీస్తున్నాను అన్నట్టు, ముచ్చట్లు మాట్లాడుకునే ముచ్చట్లు
అట్లా.
దా మధు,
నేను తాగాను, అలవాటు ఎక్కువ తాగా,
అని రికార్డ్.
దా
కొంచెం ఏ
దా ఇట్రా.
దా ఇదా.
రెండు వేసా.
తాగు,
నా నా కళ్ళు మరి కర్ణాకరన్న కళ్ళు ఇలా కాలిపోవాలా?
ఒక బుక్క తాగుతా. <laughs> ఒక తీసుకో తీసుకో.
తీసుకుంటాను,
ఆ,
తీసుకో తీసుకో తీసుకో
ఏ తీసుకుంటా, అందరికి తీసుకుంటాను.
తీసుకో సార్ తీసుకో. నువ్వు మా చిన్నపిల్లం
అవునన్నా, నాకు తెలియదు వీడు మామూలు వీడు ఉంటామని.
అనుకోకుండా వచ్చేస్తుంది.
మాకు ఒక మాట చెప్పినా బొంగులు తీసుకొస్తుంది రోడ్డు మీకు.
ఇక పచ్చబొంగులు ఉంటాయి ఆయన.
పచ్చ బొంగులు.
అవి తినదు మంచిగా.
ఆ? ఏ కొంతసేపు రోజు తింటాం ఒకసారి.
ఒకటి
ఎందుకట్లా?
ఒకటే పట్టు తాగుతా,
తాగలేమంటే తాగలేమంటే గంటలు లేపేది లంజే దుబ్బ మీద ఉంది, మళ్ళీ కసి మీద ఉంది.
అరే అమ్మా.
తాగలేమనేగా
<laughs>
కాదా నా కసి మీద ఉంది,
ఎట్లా తాగుతామని.
అది కాశ్మీర్ లేదా నీ అమ్మ నువ్వు?
పిల్లం కసి మీద ఉంది, కసి మీద ఉంది. పెళ్లి కాని కూడా ఎట్లా ఉంటాడు మరి?
మీరేం పెళ్ళి అని వాళ్ళు, నేను పెళ్ళి అని.
అంతే అంతే.
పెళ్ళిగానో లేకపోతే అవుతారా?
మరి లోపల గుంజుతుంది కదా అది.
కానీ శేఖర్ స్మార్ట్ అయినా సేవింగ్ చేపించినావు మంచిగా, సేవింగ్ చేపించినావు కదా.
అన్ని నలిపేసిండు,
నలవకుంటుండ్రా గీ టైం నాకుంట్రా నలవకుండా.
అన్ని నలిపేసింది, నలిపేసి ఇట్లా ఉంది. నలవకపోతే ఎట్లా ఇట్లా రా
అది తెలియదా అన్నా మనకు?
మధు ఆపు.
ఒక
నేను అప్పుడే చెప్తే
సరే అయిపోయి.
నీ కొడుకుని
ఇదే ఒక 10-15 రోజులు పడుతుంది, 20 రోజులు పడుతుంది.
ఏడ మంచిగా ఉండదు మామ.
మబ్బుల 4:30కు 5 గంటలు లేదు.
నువ్వు
కొడతాడు కొడతాడు.
మార్కెట్ పోయి కూరగాయలు తెచ్చిన అన్నట్టు, అమ్మకు కూరగాయలు
ఏడమామ నువ్వు
ఎందుకు కొట్టాడు?
పెట్టిద్దామని చెప్పేసి.
రాపిడా కొడతాడు.
మాకు ఫోన్ చేసినప్పుడు ఎట్లా?
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి జరా గంట గంట దాకా
అది ఇటు ఛానల్ పేరు చెప్పవా అన్నా?
YLM subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం ముందుకు కాంటాక్ట్ తీస్తాం.
మంచి మంచి కాంటెంట్ తీస్తాం, కాంటెంట్ తీస్తాం అని అన్న.
కాంటాక్ట్ ర్యాపిడో కాంటాక్ట్ అన్నా.
అది కాంటెంట్ తీస్తాం.
కాంటాక్ట్ మంచి మంచి వీడియోలు కాంటాక్ట్ తీస్తాం. కండలు ఉన్న వీరుడు కోసం జరా సబ్స్క్రైబ్ చేయండి. ఫోన్ చేస్తలేరంట,
ఏ చేస్తా చేస్తా
తాగుతాను మరోసారి.
ఆ, ఆ.
మళ్ళీ సరే.
తాగు తాగు.
మంచి జోక్ చెప్పాను ఒకటి, ఇంకో కాంటెంట్ చెప్పు. ఏ చెడ్డ నేనే.
లేదు దొరకలేదు అయినా.
బాగా గరం అయితే మన
ఏమైంది? వస్తున్నా కాలేలే, వస్తున్నాయి ఆల్రెడీ బయలుదేరినాయి. గట్కే గట్కే సర్వదని చెప్తా నేను. నీ అమ్మ నేను రాజపల్లి వస్తానా ఆల్రెడీ వస్తానంటే
అలా కొడుకు బాగాలేడు.
సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తాను, కళ్ళు ఇంకా కళ్ళు కావాలని.
తీసుకోపో, సరిగ్గా కాలాడుతుందాడ మరి.
మీదే లేటు, మాదేం లేదు.
నేను వచ్చేసిపోతా కానీ.
కోసం సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇలాంటి వీడియోలు కంటే మన ఛానల్ ఇప్పటి నుంచి ఇట్లాంటి వీడియోలు ఎక్కువ వస్తుంటాయి. మంచి కంటెంట్ చేస్తున్నాము. మీ సపోర్టు, మీ లవ్ ఎప్పటికీ మాకు చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you for watching.